తెలంగాణలో అన్ని పార్టీలు పోటాపోటీగా బీసీల రిజర్వేషన్ల మీద రాజకీయ పోరాటం చేస్తున్నాయి. ఇవాళ తెలంగాణ బంద్ కూడా జరిగింది. ఈ పోరాటానికి బీసీల సంఘాల తరఫున ఆర్ కృష్ణయ్య గారు నాయకత్వం వహిస్తున్నారు. ఇంతకీ డిమాండ్ ఏంటి? బీసీలకి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ మేరకి ఇప్పటికే బిల్లుని పాస్ చేసింది. అయితే ఈ బిల్లుల్ని గవర్నర్ గారు ఆమోదించాల. ఆయన వీటిని రాష్ట్రపతికి పంపించారు. ఎప్పుడో మార్చిలో పంపిన ఈ బిల్లులకి ఇంతవరకు ఆమోదం రాలా. అంటే వీటి ఆమోదం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళింది. మరి కృష్ణయ్య గారి పోరాటం ఎవరి మీద? కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మీద. కానీ ఆయనే బీజేపీ రాజ్యసభ ఎంపీ. బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాల్సింది ఆయన. ఆ పని మానేసి ఎవరి మీద ఒత్తిడి తీసుకురావడానికి కృష్ణయ్య గారు తెలంగాణ బంద్ చేస్తున్నట్టు? ఈ బంద్ వల్ల ఎవరికి ఇబ్బంది? తెలంగాణ ప్రజలకు తప్ప. అది చాలదన్నట్టు కృష్ణయ్య గారు మరో డిమాండ్ చేశారు. అదేంటంటే, పార్లమెంటులో బీసీ బిల్లుని ఆమోదించడానికి ప్రధాని మోడీని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒప్పించాలట. ఈయనేమో ఆ పార్టీ ఎంపీ, కానీ మోడీ గారిని ఒప్పించాల్సిన బాధ్యత మాత్రం చంద్రబాబు నాయుడు గారిది. అందుకే కృష్ణయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన కొద్ది కాలంలోనే నాలుగు పార్టీలు మారగలిగాడు. రాహుల్ గాంధీ గారు తాజాగా ఒక ట్వీట్ చేశాడు. పీఎం నరేంద్ర మోదీ ట్రంప్కి భయపడుతున్నారు అట. ఎందుకు ఐదు కారణాలు కూడా చెప్పారు. అందులో ఒకటి ఏంటంటే, రష్యా చమురుని భారత్ ఇక కొనదు అని చెప్పి ట్రంప్ గారే నిర్ణయించి ప్రకటించడానికి మోడీ గారు అనుమతించారట. ఎలోస్ ట్రంప్ టు డిసైడ్ అని రాశారు. ట్రంప్ని మోడీ ఎలో చేసేదేంటి? ట్రంప్ తనకి ఇష్టం వచ్చింది ఆయన సొంత ప్లాట్ఫామ్ అయినటువంటి ట్రూత్ సోషల్లో రాసుకుంటాడు. పిచ్చోడిని రాయి విసరకుండా ఎవరు అడ్డుకోగలరు? రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఈ ట్వీట్ చేశాడు. మోడీ గారు ఏమైనా అడ్డుకోగలిగాడా? ట్రంప్ ఏకపక్షంగా ఏవో ప్రకటన చేస్తుంటే వాటిని ఏ దేశమైనా ఏ నాయకుడైనా ఎట్లా అడ్డుకోగలడు? రాహుల్ గాంధీ గారి ఉద్దేశం ఏంటి? అమెరికా మీద యుద్ధం ప్రకటించాలా? ట్రంప్ అనే పెంట మీద రాయేసి అమెరికాతోటి సంబంధాలను పూర్తిగా తెగదెంపులు చేసుకోవాలా? ట్రంప్ అనే వ్యక్తి మరో మూడేళ్లు అధికారంలో ఉంటాడు. ఈ మూడేళ్లు అతన్ని భరించాల్సిందే, అతని అరాచకాలను భరించాల్సిందే అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభిప్రాయం. అదే రాహుల్ గాంధీ గారు ప్రధానిగా ఉంటే ఏం చేసేవాడు? Twitter వార్లో ట్రంప్ను ఓడించేవాడా? ఆపరేషన్ సింధూర్ వ్యాఖ్యల మీద ట్రంప్ని ఖండించడం లేదని కూడా అన్నాడు రాహుల్ ఈ ట్వీట్లో. ఎన్నిసార్లు ఖండించాలి? ఇప్పటికి ఎన్నిసార్లు ఇండియా అధికారికంగా ఖండించింది? ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపానని చెప్పి ట్రంప్ చేసిన క్లెయిమ్స్ని ఇండియా ఒప్పుకోవడం లేదు అని చెప్పి ఇప్పటికే ఎన్నోసార్లు ప్రపంచ మీడియా కూడా రాసింది.
అయినా మరి రాహుల్ గాంధీ కనిపించలేదా? అసలు అట్లా ఒప్పుకోకపోవడం వల్లే కదా ట్రంప్ కోపం వచ్చి యాభై శాతం టారిఫ్లతోటి ఇండియా మీద యుద్ధం ప్రకటించింది. ఈ విషయం కూడా రాహుల్కి తెలియదా? అయినా ట్రంప్ సంధి ప్రేలాపనలు చేసిన ప్రతిసారి ఖండించాల్సిన అవసరం ఇండియాకి ఏముంది? మోడీ విదేశాంగ విధానం మీద విమర్శలు చేయొచ్చు, కానీ ట్రంప్ నిలకడలేని ప్రవర్తనకి మోడీని ఎట్లా బాధ్యుని చేస్తారు అనేదే ప్రశ్న. ప్రజాసేవలోకి కల్వకుంట్ల కవిత గారు తన కొడుకును కూడా తీసుకొచ్చారు. ఇవాళ బీసీ రిజర్వేషన్ల బంద్లో తెలంగాణ జాగృతి సంస్థ పాల్గొంది. ఈ కార్యక్రమానికి తన కొడుకు ఆజిత్ను కూడా కవిత గారు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి తన కొడుకు ఆదిత్యను కూడా కవిత గారు తీసుకొచ్చారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి అని చెప్పి ప్లకార్డు పట్టుకొని ఆ అబ్బాయి కూడా హడావుడి చేశాడు. ఇరవై ఏళ్ళున్న ఈ ఆదిత్య అమెరికాలో చదువుతున్నాడు. అయినా అతను రాజకీయాల్లోకి తీసుకురావాలని చెప్పి కల్వకుంట్ల కవిత గారు తహతహలాడుతున్నట్టుగా ఉంది. సామాజిక బాధ్యత నేర్పించే క్రమంలో తన కొడుకును తీసుకొచ్చానని చెప్పి కవిత గారు చెప్పారు. బాగానే ఉంది. కాకపోతే మాటలు కాకుండా చేతల్లోనే సామాజిక న్యాయాన్ని పాటిస్తే వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది. ప్రభుత్వం మా చేతుల్లో ఉంటే మీకు రిజర్వేషన్లు అని అంటారు, కానీ వాళ్ళ పార్టీ నాయకత్వాన్ని లేకపోతే వాళ్ళ సంస్థ నాయకత్వాన్ని మాత్రం ఇవ్వరు. తెలంగాణ జాగృతి ఎప్పటికైనా కవిత గారి సొంత ఆస్తే కానీ బీసీలకో మరొకరికో చెందదు. సామాజిక బాధ్యత అంటే సమాజంలో అన్ని వర్గాల్ని ఎట్లా మాటలతోటి సంతృప్తిపరచాలి అనేది కొత్త అర్థంలాగా కనిపిస్తోంది. అందులో ట్రైనింగ్ ఇవ్వడం కోసమే తన కొడుకు ఆదిత్యని కవిత గారు తీసుకొచ్చారని చెప్పి అనుకోవాలి. వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా డొనేషన్లు మాత్రం బాగానే వస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తం నూట నలభై కోట్ల విరాళాలు వచ్చాయట. కేంద్ర ఎన్నికల సంఘానికి ఆ పార్టీ తాజాగా సమర్పించిన ఆడిట్ నివేదికలో ఈ విషయం ఉంది. మొత్తం ముప్పై ఏడు మంది దాతల నుంచి నూట నలభై కోట్ల మూడు లక్షల రూపాయలు విరాళాలు వచ్చినట్టుగా అందులో రాశారు. ఒక్క ప్రూడెంట్ ఎలక్ట్రల్ ట్రస్టే మొత్తం తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ పార్టీకి ఇచ్చింది. ఈ ప్రూడెంట్ ట్రస్ట్లో D L F, Arcelor Mittal, Megha engineering ఇట్లాంటి చాలా కంపెనీలు ఉన్నాయి. ఇంకో విశేషం ఏంటంటే హైదరాబాద్లో ఉన్న నాట్కో ఫార్మా నుంచి పది కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీకి డొనేషన్గా వచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదులో. ఇంకా ప్రోగ్రెసివ్ ఎలక్ట్రల్ ట్రస్ట్ నుంచి పది కోట్లు, మహారాష్ట్రలో varsity education management private limited అట వాళ్ళు ఒక పది కోట్లు, ఏబీ జనరల్ ఎలక్ట్రల్ ట్రస్ట్ అనే సంస్థ నుంచి ఐదు కోట్లు, ఆళ్ల ద్రాక్షాయిని పేరు మీద ఒక రెండు కోట్లు, ఇట్లా చాలా విరాళాలు వచ్చినాయి. ఏ లింకుతో వీళ్ళంతా ఇన్నిన్ని డొనేషన్లు ఇచ్చారో తెలియదు. ఒకటి మాత్రం నిజం, వైసీపీకి ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంది అని భావించడం వల్లే వీళ్ళు ఇంత భారీగా డొనేషన్లు ఇచ్చి ఉంటారు.